పెంచికలపాడు గ్రామ ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నూతన సంవత్సర శుభాకాంక్షలు. సంవత్సరాలు వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి, రోజులు వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. మరి కొత్త కొత్త సంవత్సరాల్లో కొత్త కొత్త సినిమాలు కూడా వస్తున్నాయి. డాకు మహారాజ్ అని, ఇక ఇక అనేకమైన సినిమాలు వస్తున్నాయి. మానవుడు మారడం లేదు. కారణం కారణం మానవుడు ఎందుకు మారడం లేదు? వాళ్ళు కొత్త కొత్త సంవత్సరాల్లో కొత్త కొత్త సినిమాలు సంపా మరి చేస్తున్నారు, కొత్త కొత్త డబ్బులు సంపాదిస్తున్నారు. సోదరి సోదరులారా, మరి మన జీవితాలు మారేది అన్నాడు. ఎప్పుడు మారుతాయంటే మారవు. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వెళ్ళిపోయింది, రెండు వేల ఇరవై ఐదులో ప్రవేశించాము. కానీ మానవ జీవితం ఇలాగే ఉంది. మరి మనుషులు మారడం లేదు, మనస్సు మారడం లేదు. మరి మూడు వందల అరవై ఐదు రోజులు వెళ్ళిపోయాయే, నా గతి ఏంది? మరి ఒక ఆయుష్కాలం తగ్గిపోతూ వస్తుంది. మరి రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే అంటుంది దేవుని వాక్యం. ఓ ప్రియమైన సోదరి సోదరులారా, మరి యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు. మరి సంవత్సరాలు మారిపోయినా, రోజులు మారిపోయినా మానవ జీవితం పాపం నుండి మారకపోతే నరకముంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. మన ఆత్మలకు చావు లేదండి. ఆత్మ చాలా గొప్పది. దేవుడు ఎల్లప్పుడూ నివసింపగలి ఎలా నివసిస్తున్నాడో అలా నివసించేదే ఆత్మ. అలాంటి ఆత్మల గురించి ఏ ఒక్కరు కూడా సినిమాలు కానీ సీరియల్ కానీ తీయరు. కానీ శరీరానుసారంగా ఎలా మరి కొట్టుకోవాలి, ఎలా పొడుచుకోవాలి, ఏ విధంగా చచ్చుకోవాలి, ఏ విధంగా ఫైటింగ్ చేయాలి, ఏ విధంగా నగ్నంగా మరి ఇలాగా మరి డ్యాన్సులు వేయాలి, ఇలాంటి చూపించి యువతకు నాశనం చేస్తుంది మరి సినిమా ప్రపంచం, అలాగే మీడియా ప్రపంచం. ప్రియ సోదరి సోదరులారా, మరి ప్రభు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి చెప్పాడు, ఆత్మయే జీవింపజేస్తున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. మరి నిష్ప్రయోజనమైన మీ శరీరాలను ఎందుకు మరి శరీర సుఖాలు ఇచ్చి ఆత్మకు ఎందుకు నరకానికి అగ్నిగుండానికి మీరు పంపిస్తున్నారు? ఆత్మ చాలా గొప్పది. అలాంటి ఆత్మ ప్రభు మరి తన ఆత్మ పరలోక రాజ్యం చేర్చడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి తన శరీరాన్ని నలగొట్టాడు. తన శరీరము రక్తసిక్తముగా చేశాడు. మరి కొండాల చేత కొట్టబడి, మరి ప్రక్కన బల్లెపు పోటు పొడవబడి, అలాగే బరువైన మేకుల చేత తన శరీరము, తన కాలు చేతుల్లో మేకులు కొట్టబడి ఆ ముళ్ళ కిరీటం ధరించుకొని మనుషులందరి పాపముల కోసం యేసుక్రీస్తు ప్రభు శిలువ మ్రాను మీద మరణించాడు. ఆ శిలువ మ్రాను మీద మరణించి ఆయన పరలోక రాజ్యం ఉన్నది. ఆయన సజీవుడుగా మూడవ దినమున సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభుల వారు యుగ యుగాలు ఉండే రాజ్యం కొరకు, మరి నీ నా పాపముల కొరకు, సమస్తమైన మానవుల కొరకు, మరి ఎనిమిది వందల కోట్ల ప్రజల కొరకు, యావత్ భారతదేశమే కాదు యావత్ ప్రపంచం కొరకు కూడా ఆయన మరి తన పరిశుద్ధమైన యవ్వనమైన రక్తాన్ని చిందించాడు. ఆ చిందించడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎవరు చేయలేని ఆ గొప్ప త్యాగం చేశాడు. అందుకే మహనీయుడు, ఆయన కాలానికి యుగానికి శకపురుషుడు. అటువంటి గొప్ప దేవుడు ఈ ప్రపంచాన, ఈ భూ ప్రపంచాన ఎవరు లేరండి. అందుకే మనుషుల కోసము ఆయన గొప్ప త్యాగము చేసి దేవుడు మనలను పరలోక పట్టణం చేర్చడానికి మహనీయుడుగా, మరి సశరీరుడుగా, మనిషిగా ఈ భూమి మీదికి అవతరించి మన పాపముల నిమిత్తమైన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు నిన్ను ప్రేమించాడు. నిన్ను ప్రేమించి ఆయన పరిశుద్ధమైన రక్తము చిందించడమే నీకు నాకు పాప విమోచన కలగజేశాడు. అందుకే పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చినది వ్రాయబడింది. మరి మనం పాపము చేత శాపము చేత ఉన్నాం. ఎలా మీరందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ సోదరి సోదరులారా, మరి ప్రభునందు పెంచికలపాడు గ్రామ ప్రజలకు మరి ఈ మధ్యాహ్న కాల వేళ ఈ గొప్ప సువార్త, ఇది గొప్ప సువార్త అండి. ఇటువంటి సువార్త అనగా మంచి మాట. ఈ మంచి మాట విని ఈ నూతన సంవత్సరంలో నూతనంగా మీ హృదయములు మార్చుకోండి. మీ కులం మార్చుకోవద్దు, మీ మతం మార్చుకోవద్దు, కానీ మీ హృదయం మార్చుకుంటే ప్రభు సిద్ధంగా ఉన్నాడు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. మరి నీ హృదయం సరి చేసుకుని ప్రభువా పాపినైనా నన్ను క్షమించమని నీ హృదయపూర్వకంగా ప్రభువును స్వీకరిస్తే ప్రభువు నిత్య జీవం ఇస్తాంటున్నాడు. మరి ప్రియ సోదరి సోదరుడా, ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. మరి నీ నోటితో యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు. మరి మీ కొరకు ప్రార్థన.